రాముడు అందరి వాడు. పొద్దున్న లేస్తే నేను దేవునికి మొక్కుతాం, మీరందరూ కూడా మొక్కే బయలుదేరుతాం. మన కేసీఆర్ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కట్టలేదా? మనం కూడా అనుకుంటే కామారెడ్డికి బస్సులు పెట్టి రోజు దొరకపోదు. మరి ఇంటికొక లక్ష్మీనరసింహస్వామి లడ్డు పంపుతుంటే మనం కూడా వాళ్ళ అక్షింతలు పంపినట్టు. కానీ దేవుణ్ణి రాజకీయం చేయొద్దు. లక్ష్మీనరసింహస్వామి బీఆర్ఎస్ వాళ్ళకు దేవుడే, కాంగ్రెస్ వాళ్ళకు దేవుడే, బీజేపీ వాళ్ళకు దేవుడే, నమ్మిన వారందరికీ ఇంటి దైవం. అటువంటి దేవుణ్ణి రాజకీయాలకు మనం వాడుకోవాలి. కానీ వాళ్ళు అక్షింతల పేరు మీద, ఇంకో దాని పేరు మీద రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మేము కట్టలేదా యాదగిరి గుట్ట? ఎంత గొప్ప కట్టినామో అన్నాడు హరీష్ రావు. ఎట్లా కట్టినావు సార్? ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎన్నెన్ని పైసలు తీసుకుర్రు? నాకు డౌట్, బహుశా ఈ ఫోన్ ట్యాపింగ్ లో బంగారు నగల దుకాణపులను బెదిరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చిన బంగారంతో కట్టినేమో అనేది నాకు డౌట్ కూడా. యాక్చువల్లీ మీ ఫోన్ ట్యాపింగ్ లో దేవుని కూడా వదిలిపెట్టలేదేమో అనేది నాకు ఉన్నటువంటి అనుమానం. చివరిగా మొన్న చెంగిచెర్లలో హోలీ వచ్చింది, దాని కులమేంది మతమేంది, అందరు రంగులు వేసుకున్నారు, అందరు ఆడుకున్నారు. అయిపోయినాక ఎవరో ఇద్దరు ఆడ డాన్స్ పెట్టుకున్నారు, డీజే పెట్టుకున్నారు, ఊరందరూ కలిసి డాన్స్ చేసిర్రు. చెంగిచెర్లలో దాడులు జరిగినాయి. మరి ఖండించినవా? బాధిత కుటుంబాలను పరామర్శించినవా? రోజు పూజ చేస్తారట వీళ్ళు. ఎప్పుడైనా ఎవరి ముఖానికైనా బొట్లు కనబడ్డా? అది మేమే బొట్లు పెడతాం, మేమే పూజలు చేస్తాం, మేమే హిందువులం. ఎప్పుడు యాదికి వచ్చింది హరీష్? అధికారం పోయిన తర్వాత హిందువులు, అధికారంలో ఉన్నప్పుడు కాసిం రజ్వీ వారసులు. ఈ పక్క ఓవైసీ ఆ పక్క ఓవైసీని కూర్చోబెట్టుకొని మీరే కదా ఖర్జూర పళ్ళు తినిపించుకుంటే కాబట్టి అది. మొన్న కదా ఎలక్షన్ కోడ్ వచ్చినాక కదా సిద్దిపేటలో మీ బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ మీ మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్ కలిసి మదీనా ఫంక్షన్ హాల్లో మొన్న రాత్రి నాలుగు రోజుల క్రితం రాత్రి తోఫాలు ఇత్తమని సంచులకు సంచులు దించితే election model code of conduct team పోయి రాత్రిపూట అన్ని అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా. ఎన్నడన్నా హిందువుల గాయం తగులితే ఈ రోజు దాకా హరీష్ అనేట ఆయన వచ్చి పరామర్శించిండా? ఆయన ఈ పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవేం చేయని హరీష్ రావు ఇలా మేమే అసలు సీసలు హిందువులం, హిందువులకి వారసులం అని చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. చిన్నప్పుడు ఎవరో పెద్ద మా తెలుగు టీచర్ చెప్పిండు, వంద ఎలుకల్ని తిన్న తర్వాత ఓ పిల్లి చెప్పిందంటే ఇంకో పిల్లితోటి, నేను కాశీకి పోయి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని వచ్చి శాకాహారిగా మారదామని అనుకుంటున్నా అని చెప్పిందంట. అట్లుంది ఇలా హరీష్ రావు అన్నట్టు ఆయన పరిస్థితి. పది సంవత్సరాలు ప్రతి నిమిషం హిందువులకి హిందువుల హక్కులకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మీ ప్రభుత్వం ఇలా కొత్తగా హిందుత్వ నినాదాన్ని ఎత్తుకొని దానికి రెండు లైన్లు హనుమాన్ చాలీసా చదివి దాంట్లో నాలుగు తప్పులు చెప్పి దానికి ఏదో నేను గొప్పగా చెప్పిన అనుకునేటువంటి ప్రచారం చేసుకోవడాన్ని హరీష్ మానుకోవాలి.
ఇది రోజువారీ జరుగుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ నుంచి ప్రజల దృష్టిని మరల్చేటందుకు, హరీష్ రావు కూడా హనుమాన్ చాలీసా వస్తుందని చెప్పుకుంటందుకు నాలుగు రోజులు చదువుకొని వచ్చి ఐదో రోజు మీడియా ముందు ఆడినటువంటి నయా నాటకం తప్ప ఇంకొకటి కాదు. పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె దొరకక ఏ రకమైనటువంటి నాటకానికి తెరలేపిండో అట్లే నాలుగు లైన్ల హనుమాన్ చాలీసా చదివి నాలుగు తప్పులు చదివి కొత్త నాటకానికి హరీష్ రావు తెరలేపిండు. మీరు మోకాళ్ళ మీద యాదగిరి గుట్ట ఎక్కినా మీరు హిందువులకి మేము వారసులమని చెప్పుకుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మరని ఈ సందర్భంగా నేను హరీష్కి తెలియజేస్తూ నయా నాటకాలు బంద్ చేయాలని హరీష్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.